Hello hello hello, welcome to Geetha Saramsam. బెంగళూరులో రీసెంట్గా అటెండ్ అయిన వెడ్డింగ్ తాలూకు వరపూజ వీడియో ఇది. ఇదేమో వెన్యూ అన్నమాట, Maharaja palace బెంగళూరులో. ఇక ఈ వీడియో పెళ్లి వాళ్ళ దగ్గర ఉండే షేర్ అయింది నాకు, సో నేను అది పోస్ట్ చేస్తున్నాను. వరపూజకు పెళ్లి కొడుకు అండ్ ఫ్యామిలీని ఇలాగా ఇన్వైట్ చేస్తున్నారు. సిగ్గా పెళ్లి కొడుకు వాళ్లకు విడిదిచ్చినప్పుడు వాళ్ళు వచ్చాక ఇన్వైట్ చేస్తారు కదా, అలా అన్నమాట. సో మేము పెళ్లి కూతురు తరపున వాళ్ళము. వాళ్లకు మాల వేసి దిష్టి తీసి కాబోయే అల్లుడిని చేయి పట్టుకుని మరీ ఇన్వైట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ చూసారు కదా ఎంత హ్యాపీగా కోలాటం ఆడుతూ పెళ్లి కొడుకు అండ్ వాళ్ళ ఫ్యామిలీని రిలేటివ్స్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఇదంతా చూడ్డానికి చాలా బాగుంది. పెళ్ళికి ముందు రోజు మధ్యాహ్నం 3:30కి జరిగింది. సో మేము ఆ టైంకి అయితే మిస్ అయ్యాము. పెళ్లి కూతురు సైడ్ మగవాళ్ళు ఒక డ్రెస్ కోడ్ని పెట్టుకున్నారు. ఏంటంటే మైసూర్ వడియార్ ఫ్యామిలీ అవుట్ఫిట్స్ అంటే టర్బన్ ఉంది కదా, అది మైసూర్ స్టైల్ అంట, అలా వాళ్ళు అనుకున్నారు. ఇక్కడ చూడండి పెళ్లి కూతురు ఎంత బాగుంది కదా, ముచ్చటగా ముద్దుగా. ఆ రోజంతా ఆటపాటలతోటి అయిపోయింది. సో ఇక్కడ పాడుతున్నారు, ఎవరికైతే మ్యూజిక్ వచ్చో వాళ్ళు పాడుతున్నారు. పెళ్లి కూతురు ఇంకా పక్కన ముగ్గురు అమ్మాయిలు ఇలాగా డ్యాన్స్ చేశారు. అంటే ఇవి మూవీ సాంగ్సే కాకపోతే ట్రెడిషనల్ సాంగ్స్ లాగా అనిపిస్తాయి కదా, వాటికి ఇలాగా డ్యాన్స్ చేశారు. తర్వాత అబ్బాయి అండ్ ఫ్యామిలీస్ అందరు కూడా వచ్చి హ్యాపీగా ఇలాగా డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ ట్రెడిషనల్ సాంగ్స్ తోటి ఇలా స్టార్ట్ అయింది. బట్ వరపూజ అయ్యాక మాత్రం అందరూ పెళ్లి కొడుకు సైడ్ పెళ్లి కూతురు సైడ్ అందరు కలిసి సంగీత్ లాగా సెలబ్రేట్ చేసుకున్నారు. పెళ్లి కూతురు సైడ్ అంటే మాకు తెలుసు, కానీ పెళ్లి కొడుకు సైడ్ ఈ రెండు సైడ్స్ మాత్రం నిజంగా చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నారు అండ్ అందరినీ చాలా ఈక్వల్గా ఇంపార్టెంట్గా ట్రీట్ చేశారు. పెళ్లి కూతురు వాళ్ళ మదర్ మాకు నాన్న సైడ్ బంధువు అని చెప్పాం కదా. సో ఏంటంటే ట్రెడిషన్స్కి చాలా వాల్యూ ఇస్తుంది. ఎవరి పెళ్లిలోనూ చూడని కొన్ని కొన్ని కొత్త విషయాలు కూడా మేము ఇందులో చూసాము. తను ఏంటంటే అన్నీ చాలా విషయాలు గ్యాదర్ చేసి అవన్నీ కూడా ఈ వెడ్డింగ్లో ఇంప్లిమెంట్ చేయాలి అని అనుకుంది. ఇక్కడ వరపూజకు అన్నీ సిద్ధం చేసుకున్నారు అండ్ అబ్బాయికి అమ్మాయికి పెట్టుడు బట్టలు అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. ఇదిగో అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ అమ్మాయి కూడా వచ్చి కూర్చుంది. సో వచ్చాక వాళ్ళు బట్టలు ఇరువైపులా పెట్టుకోవడము, ఇంకా కొన్ని రిచువల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ రిచువల్స్ని కర్ణాటక అండ్ రాయలసీమ రీజియన్స్లో చూశాను.
నా పెళ్ళి, మా అన్నయ్య పెళ్ళి అటువైపు అంటే గోదావరి సైడ్ కానీ గుంటూరు సైడ్ కానీ ఇలాంటి పద్ధతుల్లో జరిగాయి. మా బంధువుల్లో రాయలసీమ సైడ్ జరిగిన పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి. మాకు ఈ పెళ్ళిళ్ళకి కూడా డిఫరెన్స్ ఉంది. ఎక్కువ కర్ణాటక అండ్ రాయలసీమ సిమిలారిటీస్ ఉంటాయన్నమాట. పెళ్ళికి ఫారినర్స్ వచ్చారని చెప్పా కదా, ఇక్కడ చూడండి వాళ్ళంతా ఎథ్నిక్ వేర్లో ఎంత బాగున్నారో కదా. ఓ పెళ్లి కూతురు వాళ్ళ మదర్ కంప్లీట్గా బెంగళూరులోనే పెరిగారు. సో వాళ్ళ రిచువల్స్ అన్నీ కూడా కంప్లీట్గా కర్ణాటక స్టైల్లోనే ఉన్నాయి. బేసిక్గా ఆంధ్ర సైడ్ పద్ధతి ఏంటంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేశాక వాళ్ళు అసలు చూసుకోకూడదంట. డైరెక్ట్ జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకరినొకరు చూసుకోవాలట. కాకపోతే ఏంటంటే తెల్లవారుజాము ముహూర్తాలు ఉన్నప్పుడు ఇంకా బయట వాళ్ళందరినీ పిలుచుకుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ముందు రోజు రిసెప్షన్స్ ఇలా పెట్టడం వల్ల ముందుగానే తప్పదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర సైడ్ ఎదురు సన్నాహాలని చేస్తారు. అక్కడ పెళ్లి కొడుకు ఉంటారు, పెళ్లి కూతురు ఉండదు. రాయలసీమ, కర్ణాటక అండ్ ఇంకొన్ని ప్రాంతాల్లో ఎదురు కోళ్ళని చేస్తారు. అదేంటంటే పెళ్లి కొడుకు తరపు, పెళ్లి కూతురు తరపు, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో సహా ఎదురెదురుగా డిస్టెన్స్గా నిలబడి మీరు ముందు అడిగేసి మా దగ్గరికి రమ్మని, లేదు నువ్వు ముందు అడిగేసి నా దగ్గరికి రమ్మని చెప్పి ఇలా సరదాగా జరుగుతుందన్నమాట తంతు. ఓకే, ఇంకా ఈ పెళ్ళికి వస్తే ఈవినింగ్ సంగీత్ ఫస్ట్ క్లాసికల్ డ్యాన్స్తో స్టార్ట్ అయింది. తర్వాత ఇలాగా మొత్తం అంతా లేటెస్ట్ సాంగ్స్కి డ్యాన్స్ చేశారు అమ్మాయి సైడ్ వాళ్ళు, అబ్బాయి సైడ్ వాళ్ళు. ఇదిగో ఇక్కడ ఫారినర్స్ చూస్తున్నారు కదా. కరెక్ట్గా ఈ టైంకి వచ్చామన్నమాట మేము. అలా సరదా సరదాగా ఆ ఈవినింగ్ మొత్తం గడిచింది. యాక్చువల్గా క్లాసికల్ డ్యాన్స్ ఇవి కూడా అన్ని సాంగ్స్ తోటి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక కాపీరైట్ ఇష్యూస్ వల్ల ఆ ఆడియోని ఇంక్లూడ్ చేయలేకపోతున్నాను. That's it for the video. Hope you all like it. Thanks for watching. Bye.